మళ్ళీ కట్ చేస్తాం. మాటలు కట్ చేస్తాం voice.
Happy Christmas, happy Christmas, happy Christmas.
Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas.
Cake కోయండి మేడం, కేక్ కోయండి. మేడం, కేక్ కోయండి.
వాయిస్.
చెప్పండి వాయిస్.
బొడ్రాళ్ళు ఎత్తుకు రండి. ఇట్రామ్మా. దా.
उसे खिलाना अंगे।
భారతి కాపాడతా పట్టుకో, క్రీమ్ తక్కువ. Happy Christmas.
అందరికి నమస్కారం అండి. ఈరోజు క్రిస్మస్ పండగ సందర్భంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23వ డివిజన్ నుంచి మా సైన్యంతో, మా మహిళా కార్యకర్తలతో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుతున్నాము. 27 సంవత్సరాల నుంచి మేము క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాము. కుల మతాలకు అతీతంగా ఈ క్రిస్మస్ వేడుకలు ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకుంటూ ఘనంగా పండుగ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అలాగే న్యూ ఇయర్, కొత్త సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, భోగభాగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. క్రిస్మస్, జనవరి, నూతన సంవత్సరం, సంక్రాంతి, భోగి పండుగ శుభాకాంక్షలు గుంటూరు జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తున్న అంగన్వాడీ డ్వాక్రా సాధికారక సంస్థ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి నవమి రావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.